హాయ్.
పైకి ఎంత ఉందన్న?
2 kilometers. నానా ఒక్క నిమిషం ఉండండి రా. వాటర్ ప్యాకెట్ ఏ వెంకటేశ్వర స్వామి బాటలు పెట్టమను. అడవి తుమ్మల వెంకటరమణ స్వామి. అమ్మా వాటర్ ప్యాకెట్ తీసిపోతుండండి అమ్మా, తీసుకున్నారా? సేఫ్టీ మీకు అర్జెంట్ అయిపోతే కన్నా పుల్ల పెట్టేసి నోట్లు వేసుకోవాలా. తుమ్మలకొండ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఆలయ కమిటీ తరఫున స్వాగతం చెప్తున్నాం. పైన వెంకటరమణ స్వామి ఉంటాడు. వెంకటరమణ స్వామి దర్శించుకొని మీరు ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ఇక్కడ చాలామంది ఉద్యోగాలు కావాలను, లేకపోతే పిల్లలు కావాలని, లేకపోతే పెళ్ళిళ్ళు కావాలని మొక్కుంటుంటారు. కాబట్టి మీలో కూడా మీకు ఏమైనా కోరికలు ఉంటే స్వామివారి ముక్కు తీసుకోండి. ముక్కుంటే తప్పనిసరిగా నెరవేరేటువంటి కొండ. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ పైకి ఉంటుంది. 2 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత పైన గుడి ఉంటుంది. గుడి దగ్గర దర్శనం చేసుకొని మళ్ళీ మనం అందరం కూడా కిందకి ఇద్దాం. మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా వాటర్ కావాలంటే చిన్న పుల్ల తీసుకొని నోట్లోకి వేసుకోండి, వాటర్ తప్పికావు. అందరూ కూడా పైన వీడియో మొత్తం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
ఇవాళ మాకాలు గట్లు కాదా?
కాదులే, ఇదే మాకాలు గట్ట అయిపోయింది పా, ఎక్కేసినా కానీ ఇటు మాకాలు గట్ట అంటారు, తిరుమలలో ఉంటారులే.
ముందర ఉందా? ఇదేనా? ఇది కాదు, ఇంకొకటి ఉంది సార్. ఇంకొకటి ఉంది, చాలా హైట్ ఉంది అది.
లేదు ఇదే. గోవిందా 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఆ?
ఓం నమో వెంకటేశాయ.
దగ్గర పండి, దగ్గర వీడియో.
తుమ్మల వెంకటేశ్వర స్వామి దర్శనానికి చేసినటువంటి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ విద్యార్థులకు, వాళ్ళ సిబ్బందికి, వాళ్ళ చైర్మన్కి తుమ్మల వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో శ్రమతో వచ్చి పైకి వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని, ఆ వెంకటరమణ స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పి సందర్భంగా స్వామిని కోరుకుంటూ, ఇక్కడ కొలువైనటువంటి వెంకటరమణ స్వామి ఏవైతే కోరుకుంటాడో ఆ కోరికలు నెరవేర్చేటువంటి వాడు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది కష్టపడి పైకి వస్తారు కాబట్టి మీరు ఏవైతే మనసులో అనుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు. మీరే మనసులో ఉన్నటువంటి అన్నిటి కూడా నెరవేర్చాలి. రాబోయే రోజుల్లో కూడా మీరు పదే పదే మా యొక్క వెంకటరమణ స్వామి దర్శనానికి రావాలని చెప్పి కోరుకుంటూ మాకు ఈ యొక్క అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి మా తరఫున ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాత.